రామాయణం జరిగి తొమ్మిది లక్షల సంవత్సరాలు అయిందని యుగాల లెక్కలు మనకు చెప్తున్నాయి. తొమ్మిది లక్షల సంవత్సరాల క్రితం రామాయణం నిజంగా జరిగిందా? చరిత్ర ఏం చెప్తుంది? రామాయణంలో బంగారం, వెండి, ఇనుము, రాగి, రథాలు, అంతస్తుల భవనాలు, ఆయుధాలు, అలంకరణలు, రంగులు ఇలా ఎన్నో వస్తువుల కోసం రాయబడింది. భూమి మీద అత్యంత పురాతనమైన నాగరికత సుమేరియా నాగరికత. దీనినే మెసొపొటేమియా నాగరికత అంటారు. ఇది ఆరు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. అప్పటికి ఏ లోహాలు కనుగొనలేదు. ఐదు వేల సంవత్సరాల క్రితం బంగారాన్ని కనుగొన్నారు. రామాయణంలో ఏ నాగరికత అయితే కనిపిస్తుందో అది కేవలం మూడు వేల సంవత్సరాల లోపు మానవజాతి నివసించిన నాగరికత. లక్షల సంవత్సరాల క్రితం అసలు ఏ నాగరికత లేదు. రామాయణం కల్పితమని, అది ఒక కథ మాత్రమేనని ఈ చారిత్రక ఆధారాలు నిరూపిస్తున్నాయి. భారతదేశంలో ఎందరో శాస్త్రవేత్తలు మతానికి అమ్ముడుపోయి తమ వృత్తికి ద్రోహం చేసి రామాయణానికి చారిత్రక ఆధారాలున్నాయని చూపించే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నాలన్నీ ఓడిపోయాయి. ఎందుకంటే రామాయణం చరిత్ర కాదు, అది బ్రాహ్మణుల చేత నమ్మించబడిన నమ్మకం మాత్రమే. రామసేతు ఏడు వేల సంవత్సరాల క్రితం కట్టారని చాలా మంది వాదించారు, సినిమాలు తీశారు. అదే నిజమైతే రామాయణంతో పాటు హిందూ పురాణాలు, దశావతారాలు, యుగాలు అన్నీ అబద్ధమే. ఎందుకంటే రామసేతుని రాముడే కడితే అది తొమ్మిది లక్షల సంవత్సరాల క్రితం కట్టబడిందై ఉండాలి. నిజంగా ఏడు వేల సంవత్సరాల క్రితం కట్టబడితే దాన్ని కట్టింది రాముడు కాదు. ఇలాంటి రామసేతులు సముద్రంలో చాలా ఉన్నాయి. అవి సహజంగా ఏర్పడినవే. Archaeology Survey of India A S I Ramayanam మీద ఎంతో పరిశోధన చేసి సుప్రీంకోర్టుకు రిపోర్ట్ ఇస్తూ పౌరాణిక గ్రంథాలను చరిత్ర రికార్డులుగా పరిగణించలేము, శాస్త్ర పరిశోధనల ఆధారంగా ప్రజల నమ్మకాలని అవునని కాదని చెప్పలేమని రిపోర్ట్ ఇచ్చింది. అంటే రామాయణానికి అనుకూలంగా ఒక్క ఆధారం కూడా దొరకకపోవడంతో రామాయణం నిజం కాదని రిపోర్ట్ ఇవ్వాల్సిన ఏఎస్ఐ రామాయణానికి ఆధారాలు లేవు, అలాగని అది అబద్ధం కాదు అంటున్నారు. సిగ్గుండాలి. ఇలాంటి రిపోర్టు ఇతర మతాల విషయంలో చెప్పగలరా? ఆధారాలు లేకపోయినా నమ్మకాలే నిజమని చెప్పడం ఒక పురావస్తు శాస్త్రవేత్త తన విద్యను సంస్కారాన్ని గొయ్యి తవ్వి పాతేయడంతో సమానం. ఆరు వేల సంవత్సరాలకు మించి భూమి మీద మనుషులకు నాగరికత లేదు అని నిరూపించిన లక్షల పరిశోధనలు లక్షల సంవత్సరాల క్రితం రామాయణ కాలపు నాగరికత భూమి మీద లేదని నిరూపిస్తున్నాయి. రేయ్ మతోన్మాద కుక్కల్లారా, ఎక్కడున్నాయిరా మీ రామాయణానికి చారిత్రక ఆధారాలు? రామాయణమే రామాయణాన్ని చారిత్రకంగా తప్పు అని చెప్తుంది. రామాయణంలో చెప్పబడిన దేశాలు, ప్రాంతాల పేర్లన్నీ క్రీస్తు పూర్వం వెయ్యి నుండి క్రీస్తు పూర్వం వంద మధ్య ఏర్పడినవే. అందుకే నిజాయితీ గల ఎందరో శాస్త్రవేత్తలు రామాయణాన్ని క్రీస్తు పూర్వం మూడు వందల నుండి క్రీస్తు పూర్వం రెండు వందల మధ్యలో రాశారని తేల్చి చెప్పేశారు. ఇప్పుడు రామాయణంలోని ప్రాంతాల్ని, దేశాల్ని ఒకసారి పరిశీలిద్దాం. కాశీ లేక వారణాసి ప్రస్తుతం ఉత్తరప్రదేశ్లో ఉన్న ఈ పట్టణం క్రీస్తు పూర్వం పన్నెండు వందల్లో ఏర్పడింది. మగధ ప్రస్తుతం బీహార్లో ఉన్న ఈ రాజ్యం క్రీస్తు పూర్వం ఏడు వందల తర్వాత ఏర్పడింది. పుండ్ర ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉన్న ఈ ప్రాంతం క్రీస్తు పూర్వం ఆరు వందల తర్వాత ఏర్పడింది. అంగదేశం ప్రస్తుతం బీహార్లో ఉన్న ఈ రాజ్యం క్రీస్తు పూర్వం పన్నెండు వందల్లో ఏర్పడింది. కోసల ఉత్తరప్రదేశ్లో భాగంగా ఉన్న ఈ ప్రాంతం క్రీస్తు పూర్వం పదిహేను వందల్లో ఏర్పడింది. బాహ్లిక దేశం ప్రస్తుతం పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్లలో ఉన్న ఈ ప్రాంతం క్రీస్తు పూర్వం పదిహేను వందల్లో ఏర్పడింది. అవంతిని ఇది ప్రస్తుతం మధ్య